Assistant director Tirupati. Drugs inspector Narasaraopet auto.
అక్కడ పాల్గొంటున్న సహచర మంత్రివర్గ సభ్యులు సోదరులు టీజీ భరత్ గారు, Director General Drug Control Administration Girisha గారు, డైరెక్టర్ పాండురంగ ప్రసాద్ గారు, ఇతర అధికారులకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. రాష్ట్రంలో డ్రగ్ రెగ్యులేషన్ కోసం పనిచేస్తున్న డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన ల్యాబ్లు, అధికారుల భవనాల్ని ఇవాళ 11 భవనాల్ని ప్రారంభించడం జరిగింది. 6 ఏళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం డ్రగ్ రెగ్యులేషన్ స్ట్రెంథెన్ చేయడం కోసం రాష్ట్రాలకు అందించిన సహకారంలో 90 కోట్లు నాడు మంజూరు చేయగా, ఈ కార్యాలయాల నిర్మాణం కానీ ల్యాబొరేటరీల నిర్మాణం కానీ అనుకున్న స్థాయిలో జరగలేదు. తర్వాత ప్రభుత్వం పోవడం, ఎక్కడికక్కడ ఆగిపోవడం, తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రగ్ రెగ్యులేషన్ ఇంపార్టెన్స్ని దృష్టిలో పెట్టుకొని అధికారులకు కార్యాలయ భవనాలు ఉండాలా, ల్యాబొరేటరీలు ఉండాలా, తద్వారా ఇన్స్పెక్షన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది, ఎన్ఫోర్స్మెంట్కి అవకాశం ఉంటుంది. శాంపిల్ టెస్ట్ చేయడం ద్వారానే ఎక్కడైనా స్పూరియస్ డ్రగ్స్ ఉన్నాయా, సబ్స్టాండర్డ్ డ్రగ్స్ ఉన్నాయా, నిషేధిత డ్రగ్ల వాడకం జరుగుతుందనే విషయాన్ని గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటిదాకా 4000 శాంపిల్స్ సంవత్సరానికి చేయడానికి మాత్రమే అవకాశం ఉంటే తద్వారా 3000 టెస్టులను అదనంగా చేయడానికి కూడా అవకాశం వచ్చింది. డ్రగ్ ఇన్స్పెక్టర్లు క్షేత్రస్థాయిలో హోల్సేలర్స్ కానీ రీటైలర్స్ కానీ ఇన్స్పెక్షన్లు చేయడం, విజయవాడలో స్టేట్ ల్యాబొరేటరీని కూడా రాబోయే 3-4 నెలల్లో పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొస్తాం. తద్వారా 10,000 టెస్టులు చేయడానికి అవకాశం ఉంది. 7,000 ఇప్పుడు అందుబాటులో ఉన్నవి, 10,000 రాబోతున్నవి, 17,000 టెస్ట్ చేయడం జరిగితే రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ స్పూరియస్ డ్రగ్స్ లేకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వాటికి ఎవరైనా పాల్పడుతుంటే వారిని శిక్షించడానికి కూడా, చట్టపరిధిలో శిక్షించడానికి కూడా అవకాశం ఉంటుంది.